శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. కీస కీసన్నెంగుమానై చాత్తన్గలందు பேசின பேச்சரவங்கேட்டிலையோ பேயுப் பெண்ணே காசும் பிறப்பும் கலகலப்பக் கைபேர்த்து வாச நறுங்குழாயிச்சியர் மத்தினாலோசைப்படுத்த தைரரவங்கேட்டிலையோ நாயக பெண்பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனைப் பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் తిరవేలోరెంబావాయ్. ప్రతిపదార్థము: ఎంగుం అంతటను, ఆనైచాత్తం భరద్వాజ పక్షులు, కలందు ఒకదానితో ఒకటి కలిసి, కీసకీసెన్రు కీచు కీచుమని, పేసిన మాట్లాడిన, పేచు అరవం మాటల యొక్క ధ్వనిని, కేట్టిలయో వినలేదా? పేయప్పెణ్ణే ఓ పిచ్చిదానా, నరు మంచి పరిమళము వాసం వీచుచున్న, కుళల్ కేశపాశములు గల, ఆయిచ్చియర్ గోపికలు, కాసుం తట్టబొట్టు, పిరప్పుం తాళిబొట్టు అనబడు మంగళసూత్రములను ఆభరణములను కలగలప్ప గలగలమని ధ్వని చేయునట్లు, కైపేత్తు చేతులు కదల్చుచు, మత్తినాల్ కవ్వముతో, ఓసైపడుత్త ధ్వని వచ్చునట్లు చిలకబడుచున్న, తైర అరవం పెరుగు ధ్వనిని కేటిలయో వినలేదా? నాయక బెండ్పిళ్ళాయ్ ఓ నాయకురాలా, నారాయణన్ ఆశ్రిత వాత్సల్యముచే సర్వ పదార్థములయందు లోపల బయట వ్యాపించిన వాడును, మూర్తి కృష్ణరూపమున అవతరించిన వాడును, కేశవనై కేశియను రాక్షసుని చంపినవాడును అగు సర్వేశ్వరుని పాడవం పాడుచుండగను నీ నీవు కేట్టే కిడత్తియో వినియే పరుంటివా? దేశముడయాయ్ ఓ తేజశ్శాలిని తిర తలుపు తెరువుము. తాత్పర్యము: భరద్వాజ పక్షులు పగలు విడిపోదుము కదాయని తెల్లవారుజామున కలుసుకొని అన్ని వైపులా ఏవేవో మాట్లాడుకొనుచున్నవి. ఆ మాటలలోని ధ్వనినైనను నువ్వు వినలేదా ఓ పిచ్చిదానా? కుసుమాలంకృతమగు కేశబంధములు వీడుటచే సుగంధములను వెదజల్లుచున్న జుట్టుముడులు గల గోపికలు కవ్వములతో పెరుగు చిలుకునప్పుడు వారి చేతుల కంకణ ధ్వనులు మెడలోని ఆభరణ ధ్వనులతో కలిసి విజృంభించి ఆకాశమునంటుచున్నవి. ఆ ధ్వనిని వినలేదా ఓ నాయకురాలా? సర్వ పదార్థములలో వాత్సల్యముతో వ్యాపించి నుండి మనకు కన్పడవలెనని మూర్తిమంతుడై కృష్ణుడు కృష్ణుడుగా అవతరించి విరోధులను నశింపజేసిన ప్రభువును కీర్తించుచుండగా వినుము. నీవు పరి పరుండియుంటివా? నీ తేజస్సు మాకు తేజస్సు మాకు కన్పట్టుచున్నది. దాని నడ్డగింపగా మేము దర్శించి అనుభవించునట్లు తలుపు తెరువవలయెను. ఆండాళ్ తిరువడిగళే శరణం.